నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కృష్ణావతారం 5వ భాగం. 5వ భాగంలో విషవృక్ష నిర్మూలనం గురించి తెలుసుకుందాం. గోకులమంతా ఒక్కసారిగా కదిలింది. అందరూ ప్రయాణ సన్నాహంలో మునిగిపోయారు. బరువులు బెళ్ళకెత్తారు. నేతులు, పాలు గల కుండలను భద్రపరిచారు. సంచులలో ధాన్యము, బియ్యము మొదలైనవి పోసి కట్టారు. రకరకాల తాళ్ళు, పలుపులు, కవ్వాలు, కొడవళ్ళు, కత్తులు, గంటలు, పశువుల నోళ్లు తెరవటానికి ఉపయోగించే సాధనాలు మొదలైన పనిముట్లన్నీ జాగ్రత్త పరిచారు. కోలాహలంగా ప్రయాణ సన్నాహం పూర్తయింది. బలశాలులు పశువులను తోలుకుంటూ ముందు బయలుదేరారు. మందల వెనకగా బళ్ళు నడిచాయి. వాటి వెనక మనుషులు కదిలారు. వయసులో ఉన్న ఆడవాళ్లంతా ఒక జట్టుగా నడుస్తూ పరాచకాలు ఆడుకుంటూ వినోదం పొందారు. కుంటి, గుడ్డి, ముసలి వాళ్ళు నడవలేకుండా ఉంటే వాళ్లకు యువకులు సాయపడ్డారు. ఈ విధంగా గోకులం బృందావనానికి వచ్చి చేరింది. గోపాలకులలో పెద్దలైన వాళ్ళు ఇళ్లు కట్టుకోవటానికి స్థలాలు నిర్ధారణ చేశారు. బళ్ళన్నీ ఒక వరుసలో అర్ధచంద్రాకారంలో దిగాయి. కొందరు గుడిసెలు నిర్మించారు. కొందరు లతా గృహాలనే తాత్కాలికంగా ఇళ్లుగా వాడుతున్నారు. కొందరు చెట్ల కింద కాపురాలు పెట్టేశారు. కొందరు కంప పేర్చి దొడ్లు నిర్మించారు. ఒక్కరోజు గడిచేసరికల్లా బృందావనం గోపకులకు స్వస్థలమైపోయింది. రోజులు గడిచే కొద్దీ చక్కగా అలంకరించుకుని తిరిగే గోపికలతోనూ, హడావిడిగా తిరిగే గోపాలకులతోనూ, సందడి చేసే గోవుల మందతోనూ ఆ ప్రదేశానికి ఎక్కడలేని కళ వచ్చింది. నానాటికి గోపకులం వాళ్ల సంపాద పెరిగిపోతోంది. మందలు పెద్దవవుతున్నాయి. జీవితం హాయిగా నడుస్తోంది. కృష్ణుడు 13 ఏళ్ల వాడయ్యాడు. వేసవి వచ్చింది. నిక్షేపంగా ఉన్న పశువులకు రకరకాల తెగుళ్లు పుట్టుకొచ్చాయి. అవి వణుకుతూ నిలబడలేకపోయాయి. నోట నురుగులు కక్కాయి. వాటి మెడలు వాలబడిపోయాయి. గిట్టలు పగిలి పురుగులు బయటకొచ్చాయి. ఈ తెగుళ్లకు గోపాలకులు మంత్రాలు, మందులు, మాకులు అన్నీ ప్రయోగించి చూశారు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇక ఏం చేయాలో వారికి తోచలేదు. ఈ తెగుళ్ళు యమునా నది ప్రాంతపు అరణ్యాలలోని సమస్త మృగ పక్షి కీటక జాతులకు వచ్చాయి. వాటి నుంచి గోపకులకు కూడా రోగాలు తగిలాయి. అందరూ భయంకరమైన వ్యాధి లక్షణాలతో బాధపడసాగారు. నందుడు, యశోద, రోహిణి కూడా రోగగ్రస్తులయ్యారు. ఆ స్థలం వదిలిపెట్టిపోతే గాని బతకలేమని కృష్ణుడికి తోచింది. అతను బలరాముడితో మాట్లాడి కొన్ని మందలను తోలుకుని ఒక కోసు దూరం వెళ్ళి అక్కడ ఆగాడు. అతనిలాగే మరికొందరు గోపకులు కూడా అలాగే చేశారు. అలా వెళ్ళిపోయిన గోవులకు మనుషులకు వ్యాధి సోకలేదు. నందుడు మాత్రం కదలను అనేశాడు. ఇది మన చోటు, ఇక్కడ ఏమొచ్చినా భరించవలసిందే గాని చుట్టాలందరినీ నేను వేసుకుని ఎక్కడికని వెళ్ళేది అన్నాడు అతను.
నంద యశోద రోహిణులు రోగంతో తీసుకుంటూ అలా మూర్ఖించేసరికి ఏం చేయాలో కృష్ణుడికి తెలియలేదు. ఈ గోకులంలో విదేహ దేశం నుంచి వచ్చిన ఒక ముసలి గోపకుడు ఒకడున్నాడు. అతను గోప ప్రముఖులతో, చూడండి నాయనలారా, మనం పశువులను ఆశ్రయించి బతుకుతున్న వాళ్ళం. పశుపతి శివుడు శివార్చన చేస్తే గాని మన కష్టాలు తీరవు. ఇలా దిగాలు పడి చూస్తూ కూర్చుంటే ఏమీ లాభం లేదు. తెలిసిన బ్రాహ్మణులను పిలిపించి శివార్చన జరిపించండి అన్నాడు. పెద్దవాడు చెప్పిన మాట పైన గురి ఉంచి గోపకులు సమర్థులైన బ్రాహ్మణులను పిలిపించి శివపూజకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేశారు. ఈశ్వరుడికి వారం రోజుల పాటు పగలు రాత్రి అభిషేకం, అర్చన, నైవేద్యం జరిగాయి. 7 రోజులు నిర్విఘ్నంగా శివార్చన జరిగాక ఏడో నాటి మధ్యాహ్నం ఒక సద్బ్రాహ్మణుడికి పూనకం వచ్చింది. ఆ పూనకంలో ఆ బ్రాహ్మణుడు వెర్రిగా నవ్వుతూ భయంకరంగా నాట్యం చేస్తూ ఇలా అన్నాడు: నన్ను పరమశివుడు కైలాసం నుంచి పంపాడు. ఒరేయ్ శంఖకర్ణ, కాళింది తీరాన రోగాలతో తీసుకుంటున్న ప్రాణులకు మేలు చేయి, వెళ్ళు అని నాతో అన్నాడు. మీరు చేసిన అర్చనకు శివుడు సంతోషించాడు. మీ అందరికీ ఈ రోగాలు రావటానికి కారణం తెలుసా? ద్వాపర యుగాంతంలో రాక్షసులందరూ భూలోకాన్ని పీడించటానికి రకరకాల జన్మలెత్తేటప్పుడు కాలకలి అనే రాక్షసుడు విరోచనుడి కొడుకు ఒక విషపు వెలగ చెట్టుగా యమునా నదికి దక్షిణ తీరాన మొలిచాడు. ఆ చెట్టు చుట్టూ ఆ రాక్షసుడి బంట్లందరూ విషవృక్షాలుగాను ముళ్ల చెట్లుగాను పుట్టారు. ఆ విషపు వెలగ చెట్టు గాలి సోకి మీకు మీ పశువులకు ఈ రోగాలు వచ్చాయి. దాని మూలంగా నీరు కూడా చెడిపోయింది. ఆ విషవృక్షాన్ని నిర్మూలించే శక్తి నందగోపుడి కొడుక్కి బలరాముడికి ఉంది. వాళ్ళందుకు ఒప్పుకునే పక్షంలో మీరంతా బతికిపోతారు. ఈ మాట మీకు చెప్పమని పరమశివుడు నన్ను పంపాడు. ఇక నేను పోతాను, సెలవిప్పించండి. ఈ మాటలు అంటూ ఉండగానే బ్రాహ్మణుడికి పూనకం దిగిపోయింది. బ్రాహ్మణులు సంతోషించి శివార్చన పరిసమాప్తి చేసేశారు. వెంటనే గోపకులు బలరామకృష్ణులను పిలిచి వారికి సంగతంతా చెప్పారు. అంతా విని వాళ్ళు, ఈశ్వరాజ్ఞ అయింది, తల్లిదండ్రులను కులం వాళ్లను బతికించుకునే అవకాశం కన్నా కావాల్సిందేముంది, ఆ విషపు వెలగ చెట్టును తప్పక నిర్మూలిస్తామన్నారు. కృష్ణుడు బ్రాహ్మణులకు నమస్కారం చేసి శంకరుడి ముందు సాష్టాంగపడి శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి బలరాముడి కేసి చూశాడు. బలరాముడు కూడా అలాగే చేశాడు. తర్వాత వాళ్ళిద్దరూ కత్తులు గొడ్డళ్ళు పట్టుకుని విషవృక్షం ఉండే ప్రాంతానికి బయలుదేరారు. శివార్చనతోనే చాలామంది గోపకులకు ఆరోగ్యం కలిగింది. వాళ్ళందరూ కూడా సింహనాదాలు చేస్తూ బలరామకృష్ణుల వెంట బయలుదేరారు. విషవృక్షం ఎక్కడ ఉన్నదా అని వెతికే అవసరం కూడా లేకపోయింది. వాళ్ళు కీకారణ్యం కేసి నడిచే కొద్దీ చెట్టు నుంచి వచ్చే దుర్గంధం దుర్భరమైంది. త్వరలోనే ఆ విషవృక్షం వారికి భయంకర ఆకారంలో ఎదురుగా కానవచ్చింది. అది ఆకాశమంత ఎత్తుండి ఒక పెద్ద భూతంలాగా ఉంది. దాని చుట్టూ చాలా దూరం దాకా దారుణమైన ముళ్ళ చెట్లు వ్యాపించి ఉన్నాయి.
బలరామకృష్ణులు కత్తులతో ఆ ముళ్ల పొదలను నరికి దారి చేసుకుంటూ విషవృక్షాన్ని సమీపించారు. ఆ విషపు వెలగ చెట్టు మొదట 30 బారలుంది మొదలు. దాని కాయలు ఏనుగు తలలంతేసున్నాయి. దాని కొమ్మలు అన్ని వైపులకు అంతు లేకుండా వ్యాపించి ఉన్నాయి. దుర్గంధమంతా చెట్టు కాయల నుంచే వస్తోంది. అందుచేత ముందుగా వాటిని నిర్మూలించాలనుకున్నాడు కృష్ణుడు. బలరామకృష్ణులిద్దరూ కలిసి చేతికందిన పిందెలను, కాయలను, దోరకాయలను, పళ్లను తెంచి పారేయనారంభించారు. అందని వాటిని రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి రాల్చారు. అది అందని కొమ్మలను పట్టి వంచి పెళపెళ విరిచేశారు. గోపాలకులందరూ పెద్ద పెట్టున కేకలు పెడుతూ ఈ పనిలో సాయపడ్డారు. కొంతసేపటికి చెట్టు మీద ఒక్క పిందె కూడా మిగలలేదు. బలరామకృష్ణులు ఈ విధంగా విషవృక్షాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో తిరిగి కొన్ని ఆవులు, దూడలు గోపకుల వైపు దౌర్జన్యంగా వచ్చాయి. అవి మామూలు ఆవులు దూడలు కావు. అక్కడ చెట్లుగాను పొదలుగాను జన్మించిన రాక్షసుల భార్యలు, వాళ్ళ పిల్లలు పశువుల రూపంలో ఇక్కడ సంచరిస్తున్నారు. కృష్ణుడి ఈ పశువులను నిర్మూలించసాగాడు. రాక్షసులు తమ అసలు రూపాలతో నెత్తురు కక్కుతూ చచ్చిపోనారంభించారు. గోమాతలుగా ఉన్న రాక్షస స్త్రీలు మండిపడి కృష్ణుణ్ణి తన కొమ్ములతో పొడిచి చంపబోయారు. కృష్ణుడు అవలీలగా వాటిని పారదోలాడు. ఆ తర్వాత అతను విషవృక్షాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. గోపకుమారులందరూ కలిసి ఆ చెట్టు తుండాలను, చెట్టు చుట్టూ ఉండిన ముళ్ల పొదలను, చచ్చిన రాక్షస కళేబరాలను ఓ గుట్టగా వేసి ఆ గుట్టకు నిప్పంటించారు. చూస్తూ ఉండగానే మంటలు ఆకాశమంత ఎత్తు లేచాయి. అగ్నిహోత్రుడు ఆ చెట్లను, పొదలను, రాక్షస కళేబరాలను అతి ప్రీతిగా దహనం చేసి ఇంత బూడిద మిగిల్చాడు. గోపాలకులందరి శరీరాలు చెమటతో తడిసి నుసి అంటుకున్నాయి. వాళ్ళు చాలా శ్రమపడి అలసిపోయి ఉన్నారు. అందుచేత అందరూ ఇసుక మీదగా యమునా నదికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు చాలాసేపు ఈతలు కొట్టారు, ఓలలాడారు, నీటి మీద చేతులతో దరువులు వేస్తూ పాటలు పాడారు. ఆ విధంగా పొద్దు వాలేదాకా జలక్రీడలాడి సాయంకాలం వేళకు నీటి నుంచి బయటకొచ్చి తల్లులు తెచ్చిన భోజనాలు తిని తాంబూలాలు వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ ఇళ్లకు ఆడుతూ పాడుతూ తిరిగి వచ్చారు. రోజులు గడుస్తున్నాయి. మనుషులకి పశువులకి వచ్చిన తెగుళ్ళు నివారణ అయ్యాయి. ఇంతలో వేసవి కూడా గడిచిపోయింది. వర్షాకాలం ఆరంభం కాబోతున్నట్టుగా గుర్తుగా ఆకాశాన నల్లని మేఘాలు కమ్మసాగాయి. మేఘగర్జన వినిపించి అందరికీ ఉత్సాహం పుట్టుకొచ్చింది. త్వరలోనే వడగళ్లతో సహా వాన ఆరంభమైంది. ధారాపాతంగా వర్షం పడింది. భూమి పచ్చగా అయింది. సెలయేళ్లు, నదులు నిండుగా పారాయి. ఇలాంటి ఆనంద సమయంలో విదేహ దేశంలో ప్రజలందరినీ భయోత్పాతంలో ముంచెత్తే కొన్ని విపరీత సంఘటనలు జరగసాగాయి. ఆ ప్రాంతాల నివసించే వారిలో కుంభకుడు అనేవాడు గొప్ప గోధనాలు కలవాడు. అతడు దాతృత్వానికి ధర్మగుణానికి పేరు పొందినవాడు. అర్హులకు ఆర్తులకు లేదనకుండా అతడు అతడి భార్య అయిన ధర్మద దానాలు చేస్తూ ఉండేవారు. అతడు యశోదకు తమ్ముడు. శ్రీదాముడు అనే పుత్రుడు, నీళ అనే కన్య అతని సంతానం. పూర్వం తారకాసురుడితో విష్ణువు యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో కాలనేమి పుత్రులు ఏడుగురిని అతను వధించాడు. ఆ ఏడుగురు పగ తీర్చుకునేందుకు కుంభకుడుండే గోవ్రజంలో 7 ఆబోతులుగా పుట్టారు. వాళ్ల ఘోరకృత్యాలన్నీ ఇన్నీ కావు. మందలలో పడి దొరికిన ఆవులను ఎద్దులను చంపటం, ఎదిరించవచ్చిన గోపాలకులను పొడిచి కాళ్లతో మట్టగించటం, గోడలను కొమ్మలతో కుమ్మి పడగొట్టి కొట్టాలలో ఉన్న పశువులను కూడా హతమార్చడం వాళ్ళ నిత్యకృత్యం అయిపోయింది. కుంభకుడు ఆబోతులను పట్టుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎందరెందరో యోధులు మల్లులు వెళ్ళి వాటిని హతమార్చబోయి తామే హతులయ్యారు. కొన్నాళ్ళకి ఆబోతులు కుంభక వ్రజంలో ఇక తాము నాశనం చేసేందుకు మిగలక విదేహ రాజ్యంలోని గ్రామాల మీదకు వెళ్ళి పశువులను మనుషులను చంపసాగాయి. ఈ ఘోరాలు భరించలేక ప్రజలందరూ మిథిలా నగర రాజు వద్దకు వెళ్ళి ఆయనతో, మహారాజా, కుంభకుడి గోవుల మందలో పుట్టిన 7 ఆబోతులు మా మందలను, పచ్చని పైరు పొలాలను సర్వనాశనం చేస్తున్నాయి. వాటిని చంపి మీరు మమ్మల్ని కాపాడకపోతే మేమంతా మరో రాజ్యం వలసపోక తప్పదు అని విన్నవించుకున్నారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.